Hi guys, welcome back to Swatra Kitchen. Today recipe poornam Boorelu. Varalakshmi vratham రోజున అమ్మవారికి నివేదించే నైవేద్య ప్రసాదాలలో poornam Boorelu కూడా ఒకటి. మంచి రుచిగా ఉండి రోజంతా మెత్తగా ఉండే పూర్ణం బూరెల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ఒక ప్లాన్ ప్రకారం ప్రసాదాలను ప్రిపేర్ చేసుకుంటే చాలా సులభంగా చేసి దేవుడికి నివేదించేసుకోవచ్చు. ముందు రోజు రాత్రి మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మినపప్పుని నీళ్ళని పోసి నానబెట్టుకోండి. మరొక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు సోనా మసూరి రైస్ని నీళ్ళని పోసి నానబెట్టుకోవాలి. మరొక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పచ్చనపప్పుని నీళ్ళని పోసుకొని మూడింటిని ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత ఉదయాన్నే పచ్చనపప్పుని రెండుసార్లు వాష్ చేసి కుక్కర్లోకి వేసి కొన్ని వాటర్ వేసి రెండు విజిల్స్ తీసుకున్నాక పప్పు ఉడికిందా లేదా చెక్ చేసుకుందాం. ఉడికిపోయిన పప్పుని ఇప్పుడు వడకట్టేసుకొని మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. మెత్తగా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. గ్యాస్ మీద కడాయి పెట్టి అందులోకి ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. వేసుకొని బెల్లం కరిగేదాకా కరిగించుకోవాలి. గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఉడికించుకోండి. సో బెల్లం అనేది చక్కగా కరిగిపోవాలి. ఇలా బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఉడికించిన పప్పును కూడా వేసేసుకొని బెల్లము పప్పు కలిసేదాకా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకోండి. అలాగే మంచి రుచి కోసం రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, పావు టేబుల్ స్పూను యాలకుల పొడిని కూడా వేసుకొని చక్కగా కలుపుతూ ఉడికించుకోండి. ఈ పూర్ణం గట్టిపడేదాకా ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. పూర్ణం చల్లబడాలి. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా నానబెట్టుకున్న మినపప్పుని వాష్ చేసి వేసేసుకోండి. అలాగే నానబెట్టుకున్న రైస్ను కూడా ఒక రెండు సార్లు వాష్ చేసి వేసేసుకొని మెత్తగా దూదిలాగుండే పిండిలాగా రుబ్బుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని చిటికెడంత సాల్ట్, చిటికెడంత ఈటింగ్ సోడా, చిటికెడంత వాటర్ వేసుకొని చక్కగా చేత్తో మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చల్లగా అయిపోయిన పూర్ణాన్ని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టి పక్కన పెట్టుకోండి. మనం పూర్ణం బూరెలు చేసుకునేటప్పుడు ముందుగానే పూర్ణంతో చిన్న చిన్న బాల్స్ని ప్రిపేర్ చేసుకొని ఎన్ని కావాలో అన్ని బాల్స్ని ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేడివేడిగా కాగుతున్న నూనెలోకి ఈ పూర్ణాన్ని వేసేసుకోవడమే. సో పిండిలోకి పూర్ణాన్ని వేసి డిప్ చేసి నూనెలోకి వేసేసుకోవడమే. రాని వాళ్ళు స్పూన్తో అయినా వేసేసుకోవచ్చు, లేదంటే అప్పుడప్పుడు మీరు పూర్ణం బూరెలు చేస్తూ ఉంటే అలవాటుగా మీకు బూరెలు రౌండ్గా వచ్చేస్తాయి. సో అప్పుడప్పుడు నాకు కూడా మిస్టేక్ అవుతుంటుంది. సో చక్కగా రెండు వైపులు ఎర్రగా కాల్చుకొని ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని దేవుడికి నివేదించేసుకోవడమే. పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. మా అమ్మ చేసే ఈ పూర్ణం బూరెలు చాలా రుచిగా ఉంటాయి. అవే నేను కూడా మీకు చేసి చూపిస్తున్నాను. సో ఈ varalakshmi vratham రోజున తప్పకుండా చేసుకునే పూర్ణం బూరెలను మీరు కూడా కమ్మగా చేసి దేవుడికి నివేదించి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.